Welcome to G S five T V. నేను మీ శేఖర్. చేవెళ్ళ ఎంపీ పార్లమెంటు స్థానం మాది అంటే మాది అంటూ అటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి gaddam Ranjith Reddy, trs ఎంపీ అభ్యర్థి kyasani gnaneswar Mudiraj, bjp mp అభ్యర్థి konda vishweswar Reddy ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం trs ఎంపీ అభ్యర్థి kyasani gnaneswar నామినేషన్ ర్యాలీలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొని ఆయన మాట్లాడుతూ తెలంగాణలో పన్నెండు ఎంపీ స్థానాలు బీఆర్ఎస్ గెలుస్తుంది అని, రాష్ట్రంలో ఆరు గ్యారంటీ పథకాల అమల్లో కాంగ్రెస్ విఫలమైందని, బీజేపీ మాత్రం రాముని పేరుతో రాజకీయాలు చేయడం ఏమాత్రం బాగోలేదని ఆయన అన్నారు. బడుగు బలహీన వర్గాల నాయకుడు kyasani gnaneswar ముదిరాజ్ అని చేవెళ్ల ఎంపీగా ఆయనను గెలిపిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు న్యాయం జరుగుతుందని మాజీ మంత్రి కేటీఆర్ ఈ సందర్భంగా అన్నారు.
సీట్లకు గాను ఒక పది పన్నెండు పార్లమెంట్ సీట్లు కనుక మనం గెలుచుకున్నట్టయితే ఎంతో కాలం లేదు, మళ్ళీ తిరిగి మన పార్టీయే మళ్ళీ రాష్ట్రంలో కూడా గులాబీ జెండా ఎగిరేసేది ఖాయమనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశ రాజకీయాలు మీరు ఒక్కసారి చూస్తే ఇలా బయటికి ఏం చెప్పినా.
ఇక చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి gaddam Ranjith Reddy చేవెళ్ల పార్లమెంట్లో గెలుపు నాదే అని ధీమా వ్యక్తం చేస్తూ మంగళవారం ఆయన పార్టీ నాయకులతో కలిసి రాజేంద్రనగర్ రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి శశాంక్కి మొదటి సెట్ నామినేషన్ దాఖలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుని ఆశీస్సులతో నామినేషన్ వేశానని, ఆయన ఆశీస్సులతో ఎంపీగా కూడా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఇక బీజేపీ విషయానికి వస్తే అందరికంటే ముందుగా ప్రచారాన్ని మొదలుపెట్టి konda vishweswar Reddy గెలిపే లక్ష్యంగా ప్రతిరోజు భారీ ఎత్తున ఇంటింటా ప్రచారం చేస్తున్నారు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.